రేపే తెలంగాణ క్యాబినెట్ సమావేశం. అవును, తెలంగాణ క్యాబినెట్ సమావేశం అయితే రేపు నిర్ణయం పెట్టబోతూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే క్యాబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతూ ఉన్నారన్నమాట. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శుక్రవారం సాయంత్రం 4 గంటలకు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం అయితే జరిగింది. కులగణనపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వతంత్ర నిపుణుల కమిటీ ఇటీవల ఇచ్చిన నివేదికను క్యాబినెట్లో ప్రవేశపెట్టి చర్చిస్తున్నట్లయితే తెలిసింది. గోశాల పాలసీపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొత్తగా ప్రారంభించనున్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు అవసరమైన పోస్టుల మంజూరుకు ఆమోదం తెలుపుతున్నట్లు సమాచారం. ఈ నెల 25 నుంచి ఆగస్టు 10 వరకు రేషన్ కార్డుల పంపిణీ సంబంధించి మార్గదర్శకాలపై చర్చించే అవకాశం అయితే ఉంది. ఇందిరమ్మ ఇల్లు, యూరియా లభ్యత, జిల్లాలో మంత్రుల పర్యటనలో పరిశీలించిన అంశాలు తదితర అంశాలపై చర్చించినట్లయితే సమాచారం. సాగునీటి ప్రాజెక్టుల అంచనాలు పెంపుపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. మత్స్య సహకార సంఘాలకు పర్సన్ ఇన్ఛార్జీల నియామకాలపై కూడా సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే మనకి రేపు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.